ఒకరు కర్ర శ్రీహరి, ఒకసారి దేవిశెట్టి, రేగులపాటి శ్రీనివాసరావు. ఇందులో నలుగురిట్లో ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యారు. బొమ్మె నాయుడు, చాడాయుడు. తర్వాత వీళ్ళిద్దరు కాలేకపోయారు. అంటే పరీక్ష రాసిన ప్రతి వాళ్ళు ఫస్ట్ క్లాస్ రారు, పాస్ అవుతారు కావచ్చు. వీళ్ళకు ఎమ్మెల్యే పదవులు రాకపోవచ్చు, కానీ పబ్లిక్లో వీళ్ళు ఇద్దరు పాస్ అయిన నాయకులే. ఈయనే సర్పంచ్గా, ఎంపీపీగా, జడ్పీటీసీగా, సింగిల్ విండో అధ్యక్షునిగా, గ్రామీణ ప్రాంతాలలో ఒక డౌన్ ట్రాడన్ లీడర్గా, పేదవాళ్లకు ప్రాతినిధ్యం వహించే ఒక గొంతుగా, వాళ్ళకు ఒక భరోసా కలిగించే నాయకుడిగా. అంటే ఇది పూర్వకాలం ఒక కమ్యూనిస్టు పార్టీలకు ఉంటుండే, పేదవాళ్ళకు మాకు దిక్కు కమ్యూనిస్ట్ పార్టీ, వామ వామపక్ష పార్టీలని. స్వతంత్రం రాకముందు కాంగ్రెస్ కూడా ఇదే బాధ్యత ఉండే. ఎప్పుడైతే అధికారం వస్తుందో పేదవాళ్ళ పక్షాన మాట్లాడే అవకాశం తగ్గిపోతుంది, ఎందుకంటే అధికారంలో ఉంటాం కాబట్టి. కాబట్టి ఇవైనా ఒక పెద్ద లెసన్ ఈయన రాజకీయ జీవితం మనం అందరం ఆలోచించడానికి, మనమంతా చర్చించడానికి. ఈ సంతాప సభ కార్యక్రమే కాదు, ఇది ఇంకా గ్రామీణ ప్రాంతాల దాకా రాజకీయాలు చేసేవాళ్ళు నిబద్ధతోని నిజాయితీగా ఎట్లయితే క్రమశిక్షణతో ఉండాలని చెప్పడానికి కర్ర శ్రీహరి గారి జీవితం ఒక ఉదాహరణ. వాళ్ళ అమ్మ పేరు లక్ష్మి లచ్చమ్మ. నాకు కూడా చాలా ఎన్నోసార్లు మాట్లాడినా, వాళ్ళ ఫాదర్ పేరు నాకు తెలియదు, కానీ వాళ్ళ ఇంటికి కూడా చాలాసార్లు పోయినా. నలభై ఎకరాల భూస్వాములు వీళ్ళు, శనివారం చెరువు కింద. ఇప్పుడు పదిహేను ఇరవై ఎకరాలే ఉందట. రాజకీయాలల్లో అది చాలా కాస్ట్లీ భూములు వాళ్ళవి. మన హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ఇరవై ఎనిమిది వందల ఎకరాలు, మూడు వేల ఎకరాలు వాడితే.
మిత్రులు, అభిమానుల మధ్యన ఒక సంతాప సభ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచన చేసి చెప్పగానే వెంటనే చేద్దాం బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరిగింది. కరసయ్య గారి గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. దాదాపు నేను కూడా చిన్న వయసు నలభై సంవత్సరాల నుంచి కూడా సార్ని కూడా చూడడం జరిగింది. సార్తో కూడా అప్పటి పరిచయాలు ఉన్నాయి. ఎందుకంటే మా తండ్రి గారు అప్పటి కూడా వాళ్ళంతా ఒక టీమ్గా రాజకీయాల్లో పనిచేసిన వాళ్ళు, ప్రజల కోసం నిరంతరం శ్రమించిన వాళ్ళు. వాళ్ళ గురించి చాలామంది అంటే ఇప్పటి తరం వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ మొదటి తరం వాళ్ళకి తప్పకుండా వాళ్ళందరూ తెలుసు. వాళ్ళందరూ చాలామంది ఉన్న వాళ్ళంతా ఆయనతో సంబంధాలు ఉన్న వాళ్ళే సార్తోనే. అందుకోసమే ఈ కార్యక్రమం చిన్న కార్యక్రమం చేసే చేసినందుకు సహకరించినందుకు చాలామందికి వాళ్ళందరికీ మన పక్షాన ప్రజల పక్షాన ధన్యవాదాలు. ఈ కార్యక్రమం చేయాలని వెంటనే లింగిడాయిలకి చెప్పాను, లింగమూర్తి అన్నకి చెప్పాను, అన్వర్ బాయ్కి చెప్పాను, అందరు చెప్పగానే ఇది బాగుందని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే కార్యక్రమం పెడదామని చెప్పేసి ఎగ్గడైనా చెప్పగానే యాభై కిలోల బియ్యం నేను ఇస్తానని చెప్పిండు. అంటే దాదాపు సిక్స్టీ పర్సెంట్ పాపం అన్నదానం ఆయన చేయడానికి సిద్ధంగా వచ్చాడు. తర్వాత మాంద మన మామదాపూర్ రాజిరెడ్డి ఇచ్చిన కూడా చెప్పగానే, లింగమూర్తి అన్న చెప్పగానే మంచి కార్యక్రమాన్ని అందరూ సహకరించారు. ఈ సహకరించిన వాళ్ళకి మరోసారి కృతజ్ఞతలు. ఇట్లాంటి కార్యక్రమాలు మన ప్రాంతంలో చేసే మన సాంప్రదాయం ఉన్నది. గుర్తించే అదే రాజకీయాలప్పుడు అది వేరు సమస్య. తర్వాత ఒక ఆపద వచ్చినప్పుడు మన అందరం కలుసుకునే కలుసుకునే సాంప్రదాయం మన దగ్గర, శత్రుత్వం లేని సాంప్రదాయం మన దగ్గర ఉన్నది. గతంలో కూడా దేశించి చిన్నమల్ల గారు కూడా నాలుగు పర్యాలు ఎమ్మెల్యేగా పనిచేసి చనిపోయినప్పుడు కూడా వారి స్ఫూర్తి తీసుకొని మనం పనిచేస్తున్నాం కాబట్టి వారి జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పి ఆలోచన చేసి అప్పుడు కూడా పెట్టడం జరిగింది. వారిని కూడా స్మరించుకోవడం జరిగింది. ఎవరు ఏమైనా ఏ పార్టీలు ఉన్నా కూడా వాళ్ళు ప్రజల కోసం పనిచేసిన వాళ్ళు కాబట్టి కాబట్టి మనంతా ఐక్యత ఉండి ఒక ఒక ఆలోచనతో చేసి ఈ కార్యక్రమం చేపట్టడం కూడా జరుగుతుంది. ముందు ముందు కూడా మనందరం కలిసి అభివృద్ధి కోసం పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పందిరి శంకర్ సార్ గారికి మరోసారి వరకు ధన్యవాదాలు సెలవు.
ఆనవారికి నాకు తెలిసి స్టేట్లోనే స్థానిక సంస్థల మీద కానీ ఒక సింగిల్ విండో విధానం కూడా ప్రతి పదవిని అలంకరించి సర్పంచ్గా, ఎంపీపీగా, ఎంపీటీసీగా, జడ్పీటీసీగా, సింగిల్ విండో చైర్మన్గా ఎన్నో పదవులు అనుభవించి ఒక ఎమ్మెల్యే స్థాయికి పోయే సిచ్యువేషన్ రాలేదు. భగవంతుడు అతన్ని కల్పించే అవకాశాలు రాలేదు. కానీ అన్ని పదవులతోని ఈ నియోజకవర్గంలో ఆయన అంటే ఒక మోల్గా అంటే కర్రశ్రీహరి మనిషి ఈ ఊళ్ళకి ఈయన ఉన్నాడని చెప్పుకునే విధంగా, అంటే ఆయన వ్యక్తి, ఆయన దగ్గర వ్యక్తి కానీ అతని కార్యకర్త కానీ తప్పు చేసినా ఆయన కోసం కాపాడడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఆ కార్యకర్తలను ప్రతి గ్రామంలో కానీ ఈ నియోజకవర్గంలో చాలా ఆ విధంగా ముందు సాగే విధంగా చేసి ఎన్నో అంటే రెండు వేల ఆరులో నేను ఎంపీపీగా ఉన్న పరిస్థితులు ఆయన జెడ్పీటీసీ ఉండే. అప్పుడు జిల్లా పరిషత్ల కాంగ్రెస్ ఉన్న తెలుగుదేశం ఎనిమిది మంది ఉన్నే జెడ్పీటీసీలు ఉంటే ఆయన ఒక జెడ్పీటీసీగా అంటే ఎన్నో కార్యక్రమాలు కానీ ఎన్నో విషయాలు కానీ జిల్లా ప్ర జిల్లా పరిషత్ల ప్రొటెక్ట్ చేసి మరి ప్రతి అధికారుల విషయంలో కానీ ప్రజాప్రతినిధుల విషయంలో కానీ నిలదీ నిలదీసే తత్వం ఉన్న వ్యక్తి, ముక్కుసూటిగా దానికి రాజకీయాలు ఎదగకపోవడం కారణం కూడా ఒక ముక్కుసూటిగా అనేది అనుకుంటాను నేను. అదే కాక విత్ ఇన్ పార్టీలనే ఇద్దరు వ్యక్తుల వల్ల అతడు నాయకుడు కాలేకపోయాడు, లీడర్ కాలేకపోయిండు, ఇతడు కూడా కాలేకపోయాడు అని కూడా పెద్దలు అనుకునేది నేను నిన్న. ఆ విధంగానే ఒక జిజ్జుగా, ఒక ఛాలెంజ్గా అదే వ్యక్తిత్వం కోసం పోరాడుకుంటా ఉన్నాడే తప్ప మరొకరికి కింద పడాలని. అప్పుడు దేవిశెట్టి శ్రీనివాసరావు ఈయన మధ్యలో ఉండి కూడా ఇద్దరి మధ్యలో ఒకరి కంటే ఒకరు దిద్దుకుండే ఈ స్థానికంగా ఇక్కడ లేకపోవడం కూడా ఆయన ఒక ఎమ్మెల్యే స్థాయి కాలేకపోయిండు. కానీ రాష్ట్ర స్థాయిలో కానీ, తెలుగుదేశం పార్టీలో కానీ, అదేవిధంగా టీఆర్ఎస్లో కూడా మరి రాష్ట్ర స్థాయిలో ఒక పేరు కర్ర శ్రీహరి అంటే ఒక పేరు, ఒక బ్రాండ్గా ఉండే వ్యక్తి. మరి లాస్ట్కు ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది ఎదురయ్యే పరిస్థితి కూడా ఏర్పడే అతనికి రాజకీయాల్లో ఉండి ఉండి ఆస్తులు అన్నీ పోగొట్టుకొని చాలా బాధపడే పరిస్థితులు కూడా రావడం జరిగింది. చాలా బాధాకరంగా కో కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.